హాయ్ అండి, ఇవాళ అరటి పువ్వు స్పెషల్ అండి. అరటి పువ్వుతో స్పెషల్గా కర్రీ రెడీ చేస్తాను చూడండి. అరటి పువ్వు అలా బాగా చేసుకోవాలండి, శుభ్రంగా కడిగేసుకుని దాంట్లో ఉన్న సన్నగా ఉన్న చూసారండి, అది తీసేసి పైన ఉన్న రేకులే మనకి ఉపయోగపడతాయండి కర్రీ వండుకోవడానికి. శుభ్రంగా బాగు చేసేసుకోవాలండి. బాగు చేసుకోవడం కష్టమైనా కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి అరటి పువ్వు కూర. అలా సన్నగా కట్ చేసేసుకుని కుక్కర్లో వేసేసుకుని కడిగేసుకుని కుక్కర్లో వేసుకుని తగినన్ని నీళ్ళు పోసుకుని విజిల్ పెట్టేద్దామండి. రెండు మూడు విజిల్లు పెట్టేద్దాం. ఈలోపు కొబ్బరికాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేద్దాం. హార్ట్ కంప్లైంట్ ఉన్న వాళ్ళు ఎక్కువగా వాడొచ్చండి అరటి పువ్వు, చాలా మంచిదండి. కొంతమంది కొబ్బరి కూర వేసుకుంటారు, కొంతమంది పప్పులో వాడతారు. ఇలా జాలి గిన్నెలో వేసేసుకుని నీళ్ళన్నీ వంపేసుకుందామండి. తర్వాత ఉల్లిపాయలు మగ్గపెట్టుకుందాం. తగినంత నూనె పోసుకుని దాకలోని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా మగ్గబెడదామండి. ఆ మగ్గటానికి కోసం అని పసుపు, ఉప్పు వేసుకుందామండి. ఉల్లిపాయ బాగా మగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా కోడళ్ళు బాగా వండుతారండి. ఇదిగోనండి మన పచ్చిరొయ్యల స్పెషలు. నేనైతే పచ్చిరొయ్యల్లో వేసిన అరటి పువ్వు కూర మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టాం కదండి, మిక్సీ పట్టిన టమాటా అది జ్యూసు అందులో వేసేసి బాగా మగ్గనిద్దాం. తర్వాత మన అరటి పువ్వు కూడా అందులో వేసేసుకుందాం అండి. అదండి అరటి పువ్వు పచ్చిరొయ్యలు కూర ఈరోజు. కా తగినంత కారం వేసుకుందామండి, మనకు రుచికి సరిపడ్డా ఉప్పు. ఉప్పు అయితే ముందు వేసాం కదా, చూసుకుని మళ్ళీ వేసుకుందామండి. ఒక గ్లాసు నీళ్ళు వేసుకుని బాగా మగ్గనిద్దామండి. ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల తాలింపు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. అదిగోనండి నీరంతా ఎగిరిపోయిందండి, నూనె తేలుతుంది. ఇప్పుడు ఎండుమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా వేగిన తర్వాత ఆయిల్తో దీన్ని దాంట్లో వేసేద్దామండి. ఆ దాకలో వేసేద్దాం. అదిగోనండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. లాస్ట్ ఇంకా కొత్తిమీర కొత్తిమీర వేసేసుకుని ఫైనలీ కూర రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.